ఈ మెగా వైద్య క్యాంప్ నిర్వహిస్తున్న నిర్వహిస్తున్న బృంద hospital management, N G Os, Pendurthi police inspector and సిబ్బంది, మోస్ట్ ఇంపార్టెంట్లీ మన చింతల అగ్రహారం సర్పంచ్ మేడంకి, ఎక్స్ ఎంపీపీ మేడంకి, ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. నేను చాలా రోజుల నుండి అనుకున్నాను, మారుమూల ప్రాంతం మన జిల్లాలో పెందుర్తి మండలంలో ఇక్కడికి వస్తాము, ఈ ఏరియాలో ఒక పెద్ద మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము. సో మన ఆ, పెందుర్తి ఇన్స్పెక్టర్ చాలా కష్టపడి ఆ, బృంద హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గరికి, తర్వాత ఎన్జిఓస్ దగ్గరికి, తర్వాత ఈ గ్రామం ఇక్కడికి వచ్చి మన సర్పంచ్ మేడం దగ్గరికి, ఎక్స్ ఎంపీపీ మేడం దగ్గరికి, రాజకీయ నాయకులు అందరికీ అందరినీ తీసుకొని ఈ రాజకీయాలకు అతీతంగా ఒక మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్నారని నేను చాలా సంతోషపడుతున్నాను, నా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఆయనకు శుభాకాంక్షలు అండ్ కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలియజేస్తున్నాను. మన ఆల్రెడీ నా సెల్ నంబర్ ఇవ్వడం జరిగింది, అది నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్. చింతల అగ్రహారం గ్రామస్తులు అందరికీ నా విన్నపము, మీకు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే పగలు కానీ రాత్రి కానీ నాకు కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఎస్ఎంఎస్ మెసేజ్ పెట్టండి. నేను ట్వంటీ ఫోర్ సెవెన్ మీకు అండగా ఉంటాం, పలకరిస్తాం, స్పందిస్తాం, సహాయం చేస్తాం. ఈరోజు మన ప్రపంచంలో.